హాయ్, నమస్తే, welcome to red TV. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ఈ మధ్య కాలంలో చంపడాలు చాలా ఎక్కువగా చూస్తున్నాం సార్. భార్య భర్తను చంపడం, భర్త భార్యను చంపడం, సెల్ఫీ పేరుతో నదిలో తోసేయడం, చంపేసి టబ్లో పెట్టడం, ఇవన్నీ చూస్తున్నాం. సేమ్ ఇలాంటి ఒక ఇన్సిడెంటే ఇప్పుడు కడప జిల్లా గండికోటలో కూడా చోటు చేసుకుంది. అయితే వైష్ణవి అనే ఒక అమ్మాయిని ఎవరో చంపేసి అక్కడ పడేసినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ కేసులో చాలా మిస్టరీగా ఉంది. అంటే వాళ్ళ బాయ్ ఫ్రెండ్ చంపారా, లేదంటే వాళ్ళ అన్న చంపారా, అసలు ఎవరు చంపారు అనేది కూడా తెలియట్లేదు. కానీ ఈ రోజు ఒక లేటెస్ట్ ఒక న్యూస్ అయితే వస్తుంది. అమ్మాయిని చంపిన ఎవరో తెలిసిపోయింది అంటూ కూడా న్యూస్ వస్తుంది. మరి ఇందులో ఎవరు చంపారు, నిజానిజాలు కొంచెం చెప్తారా?
యా, గండికోట రహస్యం అంటూ లేదా గండికోట హత్య మిస్టరీ అంటూ 2 రోజులు 3 రోజుల నుంచి కూడా మొత్తం ఛానళ్ళు, సోషల్ మీడియా అంతా కూడా మారుమోగిపోతుంది. దీంట్లో ప్రధానంగా ఏం జరిగింది, ఎలా జరిగింది, ఇప్పటి వరకు పోలీసులు ఏం చెప్తున్నారు, దీంట్లో ఇన్వాల్వ్ అయిన ఎవరి వర్షన్స్ ఏంటి, ఈ విషయాలు మనం మాట్లాడుకుందాం.
ఓకే.
సో 14వ తేదీ వైష్ణవి అనే అమ్మాయి ప్రొద్దుటూరులో ఒక గౌతమి మహిళా బాలిక కళాశాలలో చదువుతుంది, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్. అమ్మాయి ఇంటి నుంచి కాలేజీకి వెళ్ళింది. ఆ తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళ సొంత ఊరు అయిన హేమన గుత్తి అని, వాళ్ళ హనుమాన గుత్తి అనే సొంత ఊరు, అక్కడికి వెళ్ళింది వాళ్ళ అమ్మ ఏదో పనిగా. అక్కడికి కాలేజీలో ఇలా క్లాస్మేట్స్ ఫోన్ చేశారు, కాలేజీకి రాలేదు మీ అమ్మాయి అని అడగడానికి, ఎందుకు రాలేదని అడగడానికి ఫోన్ చేస్తే అదేంటి బయలుదేరింది అని చెప్పారు. దాంతో అక్కడే ఉంటున్న వాళ్ళ బ్రదర్, అంటే కజిన్ పెదనాన్న కొడుకు సురేంద్రకు వాళ్ళ అమ్మ చెప్పింది ఇలాగా అమ్మాయి కనబడలేదని. దాంతో సురేంద్ర కాలేజీ దగ్గరికి ఆమెను తీసుకొని కాలేజీ దగ్గరికి వచ్చాడు వాళ్ళ ఊరు నుంచి. కాలేజీలో ఫ్రెండ్స్ అంతా ఆ అమ్మాయి గండికోటకి వెళ్ళిందని తెలిసింది అని చెప్పారు. సో దాంతో వీళ్ళకి డౌట్ వచ్చింది. ఏం డౌట్ అంటే, ఈ అమ్మాయికి ఇంతకు ముందే వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు పక్కింట్లో ఉండి ఉండే లోకేష్ అనే ఒక అబ్బాయితో లవ్ అఫైర్ ఉంది.
ఓకే.
అది వాళ్ళిద్దరు కేసులు కూడా పెట్టుకున్నారు ఒకరి మీద ఒకరు. ఆ అబ్బాయి వేరే కులం, ఈ అమ్మాయి వేరే కులం, వీళ్ళకి ఇష్టం లేదు. రెండోది ఇంటర్మీడియట్లో లవ్ ఏంటి, చదువుకోవాలి కదా అని ఇంట్లో ఉన్నారు. వాళ్ళు ఏమి పెద్ద ధనవంతులు కూడా కాదు, పేదవాళ్లే. కూతుర్ని బాగా చదివించాలని అనుకుంటున్నారు. అందువల్ల ప్రైవేట్ కాలేజీలో చేర్చి దూరంగా తీసుకెళ్ళిపోతే వీళ్ళిద్దరూ దూరం అవుతారని చెప్పి ప్రొద్దుటూరుకి తీసుకొచ్చేసారు. కానీ ప్రొద్దుటూరు అనేది మరీ పెద్ద దూరమేం కాదు కాబట్టి వీళ్ళిద్దరి మధ్య లవ్ అనేది కంటిన్యూ అవుతుంది. సో ఈ క్రమంలో ఈ అబ్బాయికి ఎప్పుడైతే ఈ అమ్మాయి గండికోట అంటే గండికోట ఈ కాలేజీ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గండికోట అనేది వెరీ పాపులర్ ప్లేస్. అక్కడ రంగనాథ దేవాలయం కూడా ఉంటుంది, జనాలు వెళ్తూ ఉంటారు గండికోటకి. సో అలాగా ఈ అమ్మాయి అక్కడికి వెళ్ళిందనగానే సురేంద్రకి ఈ అబ్బాయి తీసుకెళ్ళి ఉంటాడు, ఇంత దూరం ఈ అమ్మాయి ఎందుకు వెళ్తుంది కాలేజీ ఎగ్గొట్టి అనేది అర్థమైపోయింది. దాంతో లోకేష్కి ఫోన్కి ట్రై చేస్తాడు, అది కలవట్లేదు. దాంతో లోకేష్ వాళ్ళ మామ ఒక ఆయన ఉన్నాడు, ఇంతకుముందు పంచాయతీలో కూడా లోకేష్ తరఫున ఆయన మాట్లాడాడు కాబట్టి ఆయనకి ఫోన్ చేశాడు. లోకేష్ ఎక్కడ అని అడిగాడు. ఎందుకు చెప్పు అన్నాడు ఆయన. లేదు లోకేష్ ఎక్కడికి వెళ్ళాడు చెప్పు అని అడిగితే అతను కడపకి వెళ్ళాడు ఏదో పని మీద అని చెప్పాడు. సో ఈ లోపల సరే అని తను కట్ చేసేసాడు. దాంతో వాళ్ళ మామకి డౌట్ వచ్చింది, వీళ్ళెందుకు లోకేష్ని వెతుకుతున్నారు ఇప్పుడని. అతను లోకేష్కి ట్రై చేసి మొత్తానికి లోకేష్ని పట్టుకున్నాడు. అతను ఫోన్లో పట్టుకొని ఇట్లాగా సురేంద్ర నీకోసం ఏదో టెన్షన్తో ట్రై చేస్తున్నారు, నువ్వు ఎక్కడున్నావు, జాగ్రత్తగా ఉండు అది ఇది అని చెప్పడంతో అతను అలర్ట్ అయిపోయాడు. అతను అలర్ట్ అయిపోయి అతను ఈ అమ్మాయిని వదిలేసి బయటకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఈ అమ్మాయి ఏమైందో తెలియకుండా ఈవినింగ్ పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు వెతికితే మరుసటి రోజు ఈ అమ్మాయి డెడ్ బాడీ అక్కడ దొరికింది. ఇక్కడ ఒక్కొక్కరి వెర్షన్ మనం ఫస్ట్ చెప్తాను. ఫస్ట్ పోలీసుల వెర్షన్ చెప్తాను. పోలీసులు ఏం చేశారంటే మామూలుగా ఏది జరిగినా పోలీసులు ఫస్ట్ చేసేది సీసీటీవీలు చూడటం. సో సిటీసీ అక్కడ చూసినప్పుడు ఈ అబ్బాయి ఆ అమ్మాయి బైక్లో వెళ్తున్న విజువల్ కనబడింది గేట్ దగ్గర. 8:38 నిమిషాలకు బైక్ విజువల్స్ సీసీటీవీలో ఉంది. వెనక్కి అమ్మాయి కూర్చొని ఉంది. సో అబ్బాయి లోపలికి వెళ్ళాడు. లోపల అది ఒక 1.5 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఒకే ద్వారం ఉందని చెప్తున్నారు. నేను ఎప్పుడైతే వెళ్ళలేదు, ఒకే ద్వారం ఉంది విజువల్స్లో అంతా చూపిస్తున్నారు. సో వీళ్ళు వెళ్ళారు. వెళ్ళిన 2 అవర్స్ తర్వాత ఇతను ఒంటరిగా బైక్లో రావడం కూడా సీసీటీవీలో కనపడుతుంది. అంటే 8:38కి వెళ్తే 10:37 బయటకు వచ్చాడు ఒంటరిగా. సో దాన్ని బట్టి జనరల్గా ఏమనుకుంటారు, ఈ అబ్బాయి ఏదో చేశాడు ఆ అమ్మాయిని అనేది అనుకున్నారు. పోలీసులు పట్టుకున్నారు, అతన్ని కొంత కొట్టినట్టు కూడా ఉన్నారు. అతను ఫస్ట్లో భయపడి, మామూలుగా భయపడి అబద్ధాలు కూడా చెప్తారు కదా, అలాగే అబద్ధాలు చెప్పాడని చెప్తున్నారు. దాని తర్వాత కొట్టిన తర్వాత అతను అన్ని నిజాలు చెప్పాడు. అతనేం చెప్పాడంటే, ఇలాగ మా మామయ్య వాడు నాకు ఫోన్ చేశాడు, ఇట్లా నేను ఎతుకుతున్నారు వాళ్ళు, కానీ వాళ్ళు దొరికితే కొడతారేమో అది ఇది అన్నట్టుగా అతను గాబరా పడేసరికి నేను ఈ అమ్మాయితో ఏం చెప్పానంటే, ఇప్పుడు మన ఇద్దరం వెళ్తే ఒకే బండిలో వెళ్తే వాళ్ళు ఏమన్నా దొరికితే ఇంకా కోపం వస్తుంది, నేను నా పాటికి వెళ్ళిపోతాను, నువ్వు నీ పాటికి బస్సు కానీ ఆటో పట్టుకొని వెళ్ళిపో నువ్వు అని చెప్పేసి అతను బైక్లో వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత ఈ అమ్మాయి 12 గంటల వరకు చనిపోయినట్టుగా లేదు అనేది వాళ్ళు పోస్ట్ మార్టంలో తెలిసింది. అంటే time of the death after 12 o'clock అనేది తెలిసింది. అంటే ఈ అబ్బాయి 10:37కి వచ్చాడు కాబట్టి ఈ అబ్బాయి చంపే అవకాశం లేదు అనేది వాళ్ళు రూల్డ్ అవుట్ చేశారు. సో ఇక బాడీ చూస్తే బాడీ రంగనాథ టెంపుల్ లోపల ఒక దగ్గర ఒక ఓని పడి ఉంది, ఇంకో దగ్గర బ్యాగ్ పడి ఉంది. బాడీ ఏమో అక్కడ లేదు, బాడీ ఏమో ముళ్ళ కంపల్లో వెనక, గుడి వెనక ముళ్ళ కొంత స్లోప్ ఉంది, ఆ స్లోప్లో ముళ్ళ కంపల్లో ఉంది. సో ఈ అమ్మాయి ఒక చెవి దుత్తు కూడా మిస్ అయింది. సో ఇప్పుడు వీళ్ళకి ఉన్న డౌట్ ఏమంటే, ఎవరైనా ఒక్కడే చంపుకుంటే ఈ బాడీని ఎలాగే ఇంత దూరం తీసుకొచ్చారు? ఫస్ట్ ఏమనుకున్నారంటే స్లోప్లో పైకి ఎక్కి స్లోప్లో నుంచి తోసేసి ఉంటే కిందకి దొర్లిపోయి ఉంటుంది కదా అనుకున్నారు. కానీ ఆ దొర్లిన ఆనవాళ్ళు కానీ ఆ చెట్ల మీద బాడీ తగులుకోవడమో లేకపోతే ఏదన్నా చర్మం ఇదిగా అవేమీ కనిపించలేదు. కాబట్టి అది రూల్ పట్టుకొని తీసుకెళ్ళి అక్కడ పెట్టినట్టుగానే అర్థమవుతుంది. ఈ అమ్మాయి కాజ్ ఆఫ్ డెత్ పోస్ట్ మార్టంలో ఏంటంటే ఇంటర్నల్ ఆర్గాన్స్ దెబ్బతినడం వల్లే చనిపోయినట్టుగా, బయటికి ఏమి గొంతు కోయడమో పిసకడమో అవేమి కనబడలేదు. ముఖ్యంగా లివరు డ్యామేజ్ అయినట్టుగా ఉంది. బాడీ మీద అయితే రక్కుళ్ళు గీసుకుపోయిన, అంటే అమ్మాయి పెనుగులాడటం వల్ల కావచ్చు, అట్లా గాయాలు ఉన్నాయి. కాలు మీద, పొట్ట మీద, గొంతు మీద ఇక్కడంతా కూడా గాయాలు ఉన్నాయి. దాంతో వీళ్ళు డాగ్ స్క్వాడ్ దించారు, క్లూస్ టీమ్ని తీసుకొచ్చారు, ఎస్పీ కూడా అక్కడే ఉండి పర్యవేక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో DGP Kurnool range DIG Koya Praveen మీడియాతో ఏం చెప్పారంటే, ఇతనైతే చంపలేదు అనేది మేము కన్ఫర్మ్ చేసుకున్నాం, ఇతను తీసుకెళ్ళిన మాట వాస్తవమే, కానీ చంపలేదు ఇతను, వీళ్ళిద్దరి మధ్య గొడవ ఏం జరగలేదు అనేది రూల్డ్ అవుట్ చేశామని చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళకి తెలియాల్సింది ఏంటంటే, ఈ సురేంద్ర ఎంతసేపు ఉన్నాడు అక్కడ, ఈ సురేంద్ర ఏం చేశాడు? సురేంద్ర అంటే వాళ్ళ అన్న, సో వాళ్ళ కజిన్. సో సురేంద్ర ఏం చెప్తున్నాడంటే, నేను కాలేజీకి వెళ్తే నాకు గండికోటకి వెళ్ళారని చెప్పారు, ఈ అమ్మాయి వెళ్ళిందని నేను ఇట్లా ఫోన్లు చేశాను. తర్వాత నేను బైక్లో గండికోటకు ఒంటరిగానే వెళ్ళాను. లోపలికి వెళ్ళి అందరికి ఫోటోలు చూపించి అడిగాను, ఈ అమ్మాయిని ఏమన్నా మీరు చూసారా అని. కానీ ఎవరు చూడలేదని చెప్పారు. అక్కడ ఎక్కువ కూడా జనం లేరు. అక్కడ ఒక దగ్గర కప్పులు ఉన్నారు, వాళ్ళని కూడా నేను అడిగాను, వాళ్ళు చూడలేదన్నారు. సో నేను ఒక 5 నిమిషాలు కూడా లేను అక్కడ, వచ్చేసాను అని అతను చెప్తున్నాడు. కొంతమందికి ఉండే డౌట్ ఏంటంటే, ఇతను 30 కిలోమీటర్లు ప్రయాణించి గండికోటలోనే అమ్మాయి ఉందని ఆల్రెడీ అమ్మాయిలు వాళ్ళ ఫ్రెండ్స్ కన్ఫర్మ్ చేసుకుంటే ఎవరైనా మొత్తం వెతుకుతారు కదా క్షుణ్ణంగా, 5 నిమిషాలు అటు పోయి ఇటు ఎందుకు వచ్చేస్తాడు, కాబట్టి ఇతను అబద్ధం చెప్తున్నాడా అన్న డౌట్లు చాలా మందికి వస్తున్నాయి. సో పోలీసులకు కూడా ఇప్పుడు లీకులు వదులుతున్నారు మీడియాకి. పోలీసులు ఏం వదులుతున్నారంటే, ఈ సురేంద్రనే చంపేసి ఉండొచ్చు, ఎందుకంటే ఈ అబ్బాయి వచ్చేసిన తర్వాత సురేంద్ర వెళ్ళాడు, సురేంద్ర వెళ్ళినప్పుడు ఆ అమ్మాయికి తనకి మధ్య ఘర్షణ జరిగి ఉండే అవకాశం ఉంది, తనకి కోపం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళ సొంత చెల్లెలు కూడా ఒకరిని ప్రేమించి లేచిపోయిందని చెప్తున్నారు, పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది, ఆ బాధ ఉంది ఆల్రెడీ. అదే సురేంద్ర కూడా మీడియాతో చెప్పాడు, మా చెల్లెలు కూడా ఇలాగ చేసింది, అందుకని మేము ఈ అమ్మాయిని నువ్వు కూడా ఇలా చేస్తే ఎలాగనేది అనేక సార్లు కౌన్సిలింగ్ కూడా ఇచ్చాను నేను అని చెప్తున్నాడు. కాబట్టి చాలా మందికి ఉన్న డౌట్ ఏమంటే ఇతనికి ఆల్రెడీ కోపం ఉంది, సో ఈ అమ్మాయిని ఏమన్నా కొట్టుండొచ్చు, దాంతో ఆ అమ్మాయి తిరగబడి ఉండొచ్చు, ఆ ఘర్షణలో ఇతను గట్టిగా అమ్మాయిని కొట్టడం వల్ల అమ్మాయి చనిపోయింటే అమ్మాయి డెడ్ బాడీని అతను తీసుకెళ్ళి అక్కడ పడేసి ఉండొచ్చు అనేది ఒక వెర్షన్. రెండో వెర్షను, అతను ఒక్కడే చేయగలడా ఇది, ఒకవేళ చేసుకుంటే కోపంలో కనీసం ముగ్గురు లేకపోతే ఈ పని చేయలేరు అనేది పోలీసులు భావిస్తున్నట్టుగా చెప్తున్నారు. సురేంద్ర ఏమంటున్నా అంటే నేను ఎక్కడికి పారిపోలేదు, నేను చంపలేదు నా చెల్లెల్ని, వాడు చంపలేదు అని చెప్తున్నారు. పైగా రేపు అనుకున్నారు, రేపు కూడా జరగలేదని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో కొత్తగా ఇప్పుడు ఒక వార్త బయటకు వచ్చింది. అదేంటంటే వీళ్ళ బైక్ని ఒక బ్లాక్ కార్ ఫాలో అవుతుంది. ఈ అమ్మాయి లోకేష్ వాళ్ళ లవర్ ఇద్దరు బైక్లో వస్తున్నప్పుడు ఒక వెనక నుంచి కారు ఫాలో అవుతుంది. సో ఈ కారులో ఈ లోకేష్ ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే లోకేష్ తెలిసిన వాళ్ళే ఎవరో ఉండి ఈ లోకేష్ బయటకు వచ్చేసినాక వీళ్ళు లోపలికి వెళ్ళి వీళ్ళు ఏమన్నా అమ్మాయిని రేప్ చేయడానికి ట్రై చేసినప్పుడు, ఆ అమ్మాయిని పెనుగులాడినప్పుడు ఆ గొడవలో అమ్మాయి చనిపోయి వాళ్ళు పక్క పడేశారా? ఎందుకంటే రేపు అయితే జరగలేదు, లైంగిక దాడి అయితే అంటే రేపు అనేది అత్యాచారం జరగలేదు. కానీ ఏమన్నా లైంగిక దాడికి ట్రై చేసి ఆ క్రమంలో అమ్మాయి గట్టిగా పెనుగులాడినప్పుడు కూడా చనిపోయిండే పాసిబిలిటీస్ ఉంది. సో ఈ యాంగిల్లో ఇప్పుడు పోలీసులు మామూలుగా అయితే 2 రోజులకు ముందే వాళ్ళు మేము ప్రకటిస్తాం ఎవరు చనిపోయారు అన్నారు, కానీ వాళ్ళు ఇంకా కన్క్లూజివ్ ఎవిడెన్స్ అనేది వాళ్ళకి ఇంకా రాలేదని చెప్తున్నారు. సురేంద్ర ఒకటైతే వాళ్ళు చెప్తున్నది ఈ లోకేష్ అయితే చంపలేదని. కానీ ఇక్కడ ఏమంటే డౌట్, లోకేష్ని వీళ్ళు అప్పుడే ఎందుకు రూల్డ్ అవుట్ చేస్తున్నారు, లోకేష్ వైపు నిలబడి అతను అమాయకుడని పోలీసులు ప్రకటించాల్సిన అవసరమే వచ్చింది. మిగతా సీసీటీవీ ఫుటేజ్లు ఇప్పుడు వీళ్ళన్న సురేంద్ర వెళ్ళిన సీసీటీవీ ఫుటేజ్, ఆ కారు సీసీటీవీ ఫుటేజ్లు, మిగతా సీసీటీవీ ఫుటేజ్లు బయట పెట్టట్లేదు అనేది అంటున్నారు. ఈ లోకేష్కి సంబంధించి వాళ్ళ మేనమామ వాళ్ళ వియ్యంకుడు ఒక మాజీ డిఎస్పీని, డబ్బులు ఉంది బాగాని, అతను పోలీసులను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడని కూడా వీళ్ళ తల్లిదండ్రులు, ఈ అమ్మాయి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఊర్లో వాళ్ళు కూడా కొంతమంది పోస్టులు పెడుతున్నారు. సో ఇది పోలీసులు మిస్గైడ్ చేస్తున్నారు, కావాలనే వీళ్ళు లీక్లు ఇచ్చి ఇది పరువు హత్యగా ట్రీట్ చేస్తున్నారు. ఇది పరువు హత్య కాదు, వాళ్ళు వాళ్ళ కూతుర్ని చంపుకునే పరిస్థితిలో లేరు, ఇది ఖచ్చితంగా ఎవరో చంపారు, లోకేష్ చంపాడా లేకపోతే లోకేష్ ఫ్రెండ్స్ చంపారా, లేదా అక్కడ ఒంటరిగా అమ్మాయి ఉంటే ఇంకెవరైనా ఆకతాయిలు వెళ్ళి ఆ అమ్మాయిని అరెస్ట్ చేయడానికి ట్రై చేసి ఆ క్రమంలో చంపారా ఏంటి అనేది తెలియదు ఇప్పటి వరకు. అది ప్రజెంట్ అయితే ఈరోజు మ్యాక్సిమం నైట్ లోపల విషయాలు తెలుసు.